హాయ్ ఫ్రెండ్స్, ఈవేళ మన వీడియోలో ఆనపకాయ తొక్క పచ్చడి ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో, ఐటమ్స్ ఏంటో చూపిస్తానండి. దానికి కావాల్సింది ఆనపకాయ తొక్కు అండి. చూసారు కదా, నేను ఆనపకాయ మొత్తం కటింగ్ చేసుకోగా మిగిలిన తొక్కు, ఆనపకాయ తొక్కు చిన్న చిన్న ముదిరిపోయిన ముక్కలు ఉంటాయి కదండి, అవి కూడా తీసుకున్నాను. ఈ ఆనపకాయ తొక్కుతో మనం పచ్చడి చేస్తామండి. ఈ పచ్చడి ఎలా చేయాలో ఇప్పుడు చూపిస్తాను చూడండి. కావాల్సింది ముందుగా ఆనపకాయ తొక్కు, 2 టేబుల్ స్పూన్ శనగపప్పు, 2 టేబుల్ స్పూన్లు మినపప్పు, 1 స్పూను ధనియాలు, ఒక హాఫ్ స్పూను జీలకర్ర, మనకి కారానికి సరిపడా ఎండుమిర్చి తీసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు చింతపండు చూసారు కదా, చింతపండు కూడా తీసుకోవాలి. ఒక నిమ్మకాయ సైజులో చింతపండు తీసుకున్నానండి, సరిపోతుంది. ఇప్పుడు ఎలా చేయాలో చూపిస్తాను చూడండి. ఇప్పుడు చూడండి, ఆయిల్ మనకు సరిపడా ఆయిల్ వేసుకోవాలి. నేను సరిపడా ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్ వేసుకున్న తర్వాత హీట్ అయిన తర్వాత మనం మినపప్పు, శనగపప్పు ఇవన్నీ వేయించుకోవాలి. ఇప్పుడు చూడండి, ఆయిల్ హీట్ అయ్యాక ఇలాగా వేసేసుకోవాలండి. ఇవి కొంచెం వేగనివ్వాలి. చాలా బాగుంటుందండి ఆనపకాయ తొక్కు పచ్చడి. వేడి వేడి అన్నంలో చక్కగా వేసుకు తింటే బాగుంటుంది. ఆనపకాయ తొక్కు వేస్ట్ చేయడం కన్నా ఇలా పచ్చడి చేసుకు తింటే సూపర్గా ఉంటుంది. ఇవి కొంచెం వేగిన తర్వాత ఎండుమిర్చి కూడా వేసేసుకోవాలి. కారానికి సరిపడా ఎండుమిర్చి వేసుకోవచ్చండి. మనం కారం ఎక్కువ తింటే ఎక్కువ వేసుకోవాలి, తక్కువ తింటే తక్కువ వేసుకోవాలి. ఇలా వేయించేసుకున్న తర్వాత నేను మిక్సీ గిన్నెలోకి తీసేసుకుంటాను డైరెక్ట్గా. ఇలా మిక్సీ గిన్నెలోకి తీసేసుకున్నాను. ఇప్పుడు ఇలా తీసేసుకుని చల్లారుతుందండి. ఈలోగా ఇప్పుడు మనం తీసుకున్న ఆనపకాయ తొక్కు వేయించుకోవాలి. కొంచెం ఆయిల్ వేసుకుని చూడండి, ఇప్పుడు ఈ ఆనపకాయ తొక్కు ఉంది కదా, చూడండి ఇలాగా ఈ ఆనపకాయ తొక్కు మనం కడిగేసే ముందు పెట్టుకున్నానండి. ఇలాగ ఈ ఆనపకాయ తొక్కుని ఇందులో వేసుకోవాలి. ఒకసారి కలుపుకుని మూత పెట్టేసుకుంటే సరిపోద్దండి, వేగుతుంది. వేగాక మీకు చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఆనపకాయ ఉడికిందో లేదో చూసాను కదా, ఇంకా కొంచెం వేగితే సరిపోతుంది. చూసారు కదా, నీళ్ళు కూడా వేయకూడదు. చక్కగా కొంచెం ఉడికితే సరిపోతుంది. ఇలాగా చూసారు కదా, ఇలా వేగింది. ఇప్పుడు మరి కొంచెం వేగితే సరిపోతుంది. మనం ఇందులో నీళ్ళు వేసుకోకుండానే వేగిపోతుందండి. ఎందుకంటే ఆల్రెడీ ఆనపకాయ నీరు కాబట్టి మనం నీళ్ళు వేసుకోకుండా చక్కగా సిమ్లో పెట్టుకుని వేయించుకుంటే సరిపోతుంది. చూసారా, ఆనపకాయ తక్కువ అయిపోయింది. మనం ఎంత తక్కువ వేసినా ఆనపకాయ ఎంత పెసరు అవుతుందండి పచ్చడి. ఇప్పుడు హైలో పెట్టుకుని వేయించేసుకుందాం. చూసారు కదా, ఇలాగా మీకు ఉడికిందో లేదో తెలియట్లేదంటే ఒకసారి ఇలాగా చూసారు కదా, ఉడికింది. చూసారు కదా, ఇలాగా చక్కగా వేయించేసుకుంటే దగ్గరికి అయిపోతుందండి. ఇప్పుడు వేగిపోయింది, నేను కట్టేసుకుంటున్నాను. చల్లారాక పచ్చడి చేస్తాను చూడండి. ఇప్పుడు చల్లారిపోయింది. ఇప్పుడు చల్లారిపోయింది. మిక్సీ గిన్నెలోకి వేసేసుకోవాలి. ఇలా చక్కగా మిక్సీ గిన్నెలోకి వేసేసుకున్నాను. అన్ని సరిపడ సాల్ట్, పసుపు వేయాలండి. చక్కగా చూసారు కదా, ఆనపకాయ తొక్కు ఇలాగ వేసేసుకున్నాను. సాల్ట్ వేసేసుకోవాలి, సరిపోతుందండి. ఒక చిటికెడు పసుపు, ఒక స్పూను, 2 స్పూన్లు కానీ వేసుకోవచ్చు. కొద్దిగా వేసాను, సరిపోతుంది. ఇలా పంచదార వేసుకోవడం వల్ల కమ్మగా ఉంటుందని అందుకొంచెం పంచదార వేస్తున్నాను. మీరు కూడా పంచదార వేసుకుని ఇష్టం ఉంటే పంచదార వేసుకొని, లేకపోతే మానేయచ్చు. కమ్మదనం కోసం పంచదార వేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు ఇది మిక్సీ ఆడేసుకుంటే సరిపోతుంది. చూడండి, చింతపండు కూడా వేసేస్తున్నాను. చూసారు కదా, చింతపండు కూడా వేసేసాను. నానబెట్టుకున్నాను కాబట్టి ముందుగా చింతపండు కూడా వేసేసుకున్నాను. చక్కగా ఇలాగ ఆడేసుకుంటే సరిపోతుంది. కొంచెం కారం ఎక్కువ ఉంది, సరిపోతుంది. ఇందులో వాటర్ వేయకుండా ఆడుకుంటే సరిపోతుందండి. వాటర్ వేయక్కర్లేదు, మనం ఎలాగ ఆనపోయే వాటరే ఉంటుంది కాబట్టి వాటర్ వేయకుండా ఆడుకుంటే 2-3 రోజులు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే బాగుంటుందండి పచ్చడి. వేడివేడి అన్నంలో కలుపుకుని నెయ్యి వేసి తింటే సూపర్గా ఉంటుంది. సరేనండి, ఇలాగా ఆనపకాయ తొక్కు పచ్చడి చేసుకోవాలి.
చూసారు కదా ఫ్రెండ్స్, ఆనపకాయ తొక్కుతో పచ్చడి ఎలా చేయాలో చూపించాను కదండి. మీకు ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరికొందరికి ఈ వీడియో రీచ్ అవ్వాలంటే మీరు చిన్న లైక్ ఇవ్వండి ప్లీజ్. మీరు చిన్న లైక్ ఇచ్చారనుకోండి, మరికొందరికి ఈ వీడియో రీచ్ అవుతుంది. సరేనండి.